అందరికీ నమస్కారం అండి. కోవిడ్ నైన్టీన్ విలయతాండవం ఇంకా మన ముందు, మన కళ్ళ ముందే ఇంకా మెదలాడుతూనే ఉంది. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఏదో కొత్త వైరస్ హెచ్ఎంపివి అనేటువంటి ఒక కొత్త వైరస్ కూడా ఎంటర్ అయిందని చెప్పేసి హెల్త్ బులెటిన్స్ గత వారం రోజుల నుంచి ఈ యొక్క మీడియా ఛానల్స్, అలాగే YouTube channels, main stream media కూడా అదరగొడుతుందండి. అయితే ఇక ఒక ఆనందకరమైనటువంటి విషయం ఏంటంటే, నేషనల్ హెల్త్ బులెటిన్ విడుదల చేసినటువంటి గణాంకాల ప్రకారం ఈ వైరస్ ఎటువంటి ప్రమాదం లేదు. అంటే ఇది కేవలం చిన్నపిల్లల్లో మాత్రమే ఉంటుంది. అది కూడా దీని ఇమ్యూనిటీ పీరియడ్ కూడా చాలా తక్కువ, ఒక త్రీ టు ఫోర్ డేస్ మాత్రమే ఇది మా హ్యూమన్ బాడీలో యాక్టివ్గా ఉంటుంది. తర్వాత మరి ఉండదు, ఆటోమేటిక్గా చనిపోతుంది. కాకపోతే అంత ప్రమాదకరమైతే కాదు, కానీ జాగ్రత్తలు తీసుకోవడం అన్నది చాలా అవసరం అండి. ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్నటువంటి కుటుంబాలు, చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు ఈ ఫ్లూయెన్స్ అంటే ఈ శ్వాసకోశ సంబంధించినటువంటి వ్యాధులు ఇలాంటివి రావటానికి చాలా అవకాశం ఉందంట. దయచేసి చిన్న పిల్లలు ఉన్నా లేదా పెద్దవాళ్ళు అంటే ఒక అరవై డెబ్బై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిదండి. అంతేకాకుండా ఎక్కువగా మనకి శీతాకాలం మన ఏరియాలో ఏంటంటే బాగా చలి ఉంటుంది కాబట్టి దయచేసి కొద్దిగా ఎండలో తిరిగేటట్టు పిల్లల్ని కానీ లేదా పెద్దవాళ్ళని కానీ ఎండల్లో ఎండల్లో తిరిగేటట్టు కొద్దిగా మనం వాళ్ళకి గైడ్ చేయడం కూడా చాలా ఉపయోగము. అయితే అల్టిమేట్గా ఇది అంత ప్రమాదకరం కాదు. ఎవరు కూడా ప్రజలెవరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ యొక్క పనికిమాలిన యూట్యూబ్ ఛానల్స్, పనికిమాలిన మీడియా ఛానల్స్, లోకల్ ఛానల్స్ చూసి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ భయాందోళన చెందాల్సిన అవసరం పని లేదండి. ఎందుకంటే మనకి national health bulletins, national papers, national T V channels అన్నీ కూడా ఎంత స్పష్టంగా ఇది ఎటువంటి ప్రమాదం లేదు అని చెప్తుంటే కొంతమంది తను ఎందుకో ఆ స్వార్థపూరితమైనటువంటి నిజంగా అర్థం కావట్లేదండి. ఈ మెడికల్ మాఫియా మెయిన్గా వీళ్ళు కూడా ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోద్ది అనేటువంటి భ్రమలు కల్పించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. దీన్ని మనందరం తిప్పుకొట్టాల్సినటువంటి సందర్భం. ఎవరు కూడా ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మనకి ఈ హెచ్ఎంపివి అనేటువంటి ఈ వైరస్ వల్ల ఎటువంటి ప్రమాదం కూడా లేదు. దయచేసి కోవిడ్ విలయతాండం మన ముందు ఉంది కాబట్టి మనం ప్యానిక్ అవుతున్న ప్యానిక్ అయ్యే వ్యక్తులు కూడా దయచేసి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండండి, ఎక్సర్సైజ్ చేయండి, లేదా మంచి ఆహారం తీసుకోండి. అంతే తప్ప ఇదేం మన ప్రాణాలు తీసే అంతటి ప్రాణాంతకమైనటువంటి కోవిడ్ లాంటిది, కోవిడ్ కూడా అంత ప్రాణాంతకం కాదు. కాకపోతే కోవిడ్ కూడా కోవిడ్ కంటే కూడా ఇది చాలా లైట్గా తీసుకోవాల్సినటువంటి విషయం అండి. అందరికీ నమస్కారం అండి.